ఎక్కువ మడితే కుమార్ ఇల్లు ముందు పోతే.
ఉమ్.
యాప్ ఉంటుంది. ఈ యాప్లో కొత్త సభ్యత్వము, రెన్యువల్ అని ఆప్షన్స్ వస్తాయి. ఉంటుంది, ఫామ్ వస్తుంది మొత్తం ఇన్ఫర్మేషన్తో. సబ్మిట్ నొక్కిన తర్వాత పేమెంట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చేయాలి కదా, షేర్ పేమెంట్ లింక్ అని వస్తుంది, చేయండి. పేమెంట్ అవుతుంది ఇప్పుడు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి ఈ యాప్ ద్వారా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలంతా విరివిగా వచ్చి జనసేన పార్టీని ఒక ప్రధాన పార్టీగా మారుస్తారన్న నమ్మకం, విశ్వాసం మాకు పూర్తిగా ఉంది. ఇవాళ జనసేన పార్టీ జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా ఒక పండుగ రోజు. ఎందుకంటే మా పార్టీలో ఇవాళ క్రియాశీల కార్యకర్తల నమోదు కార్యక్రమాన్ని నాలుగవ విడతగా ఈరోజు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు చేయాలని మా పార్టీ నాయకుడు, అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ మహాయజ్ఞం మొదలైంది. ఇవాళ జనసేన పార్టీ పదేళ్లైంది ఇప్పటికీ పార్టీని స్థాపించి. ఈ పదేళ్లలో ఎన్నో ఆటంకాలని, అడ్డంకులని, అవమానాలని అధిగమించి మా నాయకుడు ఒక స్థిర నిశ్చయంతో, ఒక ఆశయంతో, సిద్ధాంతాలతో ఎటువంటి అపజయాలను కూడా భయపడకుండా నిలబడి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాజకీయాన్నే మార్చినటువంటి ఒక మహా వ్యక్తి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ దేశంలోనే ఒక కొత్త చరిత్రను సృష్టించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాజకీయాలలోనే కొత్త ఒరవడిని సృష్టించిన వాడు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మా నాయకుడు పెట్టిన ఏడు సిద్ధాంతాలు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ప్రజలు మాట్లాడుకుంటున్నారు, నాయకులు మాట్లాడుకుంటున్నారు.
అటువంటి పార్టీ ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు కావడం మాకంతా ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా కడప అసెంబ్లీ, కడప జిల్లా ప్రజానిక అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ కడప జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం జనసేన పార్టీలోకి రండి, జనసేన పార్టీలో చేరండి, క్రియాశీల సభ్యులుగా చేరండి. మీకు ఐడి కార్డులతో పాటు ఒక ఐదు లక్షల ఇన్సూరెన్సుకు మీకు ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తుంది. అలాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆసుపత్రి ఖర్చులకు గాను యాభై వేల రూపాయలు కూడా ఈ ఇన్సూరెన్స్ ద్వారా మీకు అంద అంద అందజేయబడుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఇటువంటి కార్యకర్తల కోసం చేసేటువంటి పార్టీ ఇంతవరకు మన భారతదేశంలోనే లేదు. ఎందుకంటే ఇతర పార్టీలు కూడా కొన్ని పార్టీలు చేశాయి, కానీ రెండు లక్షలు ఒక లక్ష రూపాయలు లాంటి ఇన్సూరెన్సులు పథకాన్ని ప్రవేశపెట్టాయి. కానీ ఐదు లక్షల ఇన్సూరెన్స్ కార్యక్రమంతో ఏర్పాటు చేయడం ఒక పవన్ కళ్యాణ్ గారికే చెల్లింది. అటువంటి జనసేన పార్టీలో అందరికీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ అంటే ఒక మహాశక్తి. జనసేన పార్టీ అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో రాజకీయాన్ని మార్చి, గతిని మార్చి చరిత్ర సృష్టించినటువంటి పార్టీ. ఈరోజు ఒక జనసేన పార్టీ అంటే కేంద్రంలో ఎన్డీఏ పార్టీకి కూడా వెనుదలుగా నిలబడి ఎన్డీఏ ఏర్పడడానికి, ప్రభుత్వం ఏర్పడడానికి కూడా కారణమైనటువంటి పార్టీ. ఇటువంటి పార్టీ ఈరోజు ప్రజలందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు, నమ్మకంతో చూస్తున్నారు, విశ్వాసంతో చూస్తున్నారు. ఇటువంటి నాయకుడు, ఇటువంటి రాజకీయ పార్టీకి మాకు కావాలి అని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అందుకే ఇవాళ ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళీ మీరందరూ కూడా ముందుకు రండి. మనందరి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, సుపరిపాలన కోసం ఏదైతే రూల్ ఆఫ్ లా అని మాట్లాడుతున్నామో, చట్టబద్ధమైన పాలన, అలాగే పారదర్శకమైన పాలన, అవినీతి లేని పాలన, జవాబుదారీ జవాబుదారీ పాలన కావాలంటే అది ఒక్క జనసేన పార్టీ వల్లనే సాధ్యమవుతుందని మా నాయకుడు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. మేము కూడా ఆయన అడుగుజాడలో నడుస్తూ అటువంటి పాలన రావాలని మేమందరూ కూడా కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇవాళ జనసేన పార్టీ ఈ ప్రభుత్వంలో భాగంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం కూడా మరింత పారదర్శకంగా, మరింత జవాబుదారీతనంగా, మరింత భయభక్తులతో ప్రజలకు సేవ చేయాలని ఈ ప్రభుత్వం ఇవాళ ఉంది అంటే దానికి కారణం జనసేన పార్టీ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మేమెంతో వినయంతో చెప్తున్నాం. అటువంటి జనసేన పార్టీ ఈరోజు తన జవసత్వాలన్నీ కూడా క్షేత్రస్థాయి వరకు పూర్తిగా గ్రామ స్థాయి వరకు వెళ్ళే విధంగా పార్టీ ఇవాళ బలపడుతోంది. బలపడుతూ మీకందరికీ అండదండలుగా ఉండాలని, మీ సమస్యల పరిష్కారంలో గొంతుక అవ్వాలని, మీ పరిష్కారం మీ సమస్యల పరిష్కారంలో తాను భాగం అవ్వాలని, మీకు అండగా ఉండాలని, మీ యొక్క ఆర్థిక పరిస్థితులన్నీ బాగుండాలని, మీ జీవన ప్రమాణాలు పెరగాలని, అందరూ కూడా సామాజిక సమరసతతో, సమాన సమానమైనటువంటి హక్కులతో, సమానమైనటువంటి అభివృద్ధి ఆ అంశాలతో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి కులం, ప్రతి వర్గం, ప్రతి మతం, ప్రతి ఒక్కరూ కూడా సమాన హక్కులతో జీవించాలని జనసేన పార్టీ భావిస్తుంది. అందుకే ఇవాళ ఇటువంటి గొప్ప పార్టీలోకి మీకు ముందుకు ఆహ్వానిస్తున్నాం. ఇవాళ యాభై మంది వాలంటీర్లతో ఒక యాప్ని మా జనసేన పార్టీ తయారు చేసింది. ఆ యాభై మంది వాలంటీర్లకు కూడా ఐడీలు, లింకులు వచ్చాయి. మీరందరూ కూడా ఈ యాభై మంది యొక్క ఐడీల ద్వారా మీరు ఈ యొక్క రెన్యువల్, పాత సభ్యత్వాలన్నీ రెన్యువల్ చేసుకోవచ్చు. అలాగే కొత్త సభ్యత్వాలని కూడా మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క నామినీ, మీ నామినీ మీ భార్య అయితే మీ భార్య, మీ తల్లి అయితే మీ తల్లి, అలాగా ఎవరు నామినీ అయితే వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే ఐదు వందల రూపాయల రుసుము. ఈ ఐదు వందల రూపాయల రుసుము ద్వారా ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ని అది కవర్ చేయబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని జనసేన పార్టీలో క్రియాశీల సభ్యులుగా కావడం మీకు ఇది ఒక అత్యంత గొప్ప అవకాశంగా, గర్వపడే కారణంగా, గర్వపడే అవకాశంగా భావించి మీరందరూ వస్తారని మేము మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ జనసేన పార్టీ సభ్యుడు అంటే ఒక ఆత్మభౌ ఆత్మగౌరవం, ఆత్మాభిమానంతో పాటు మీకు క్రియాశీల సభ్యత్వం గల ఐడి కార్డు ఉంటే కనుక అదొక గర్వకారణంగా, అదొక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగిన కార్డుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా గుర్తించేటువంటి అవకాశం వచ్చింది. అటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఇటువంటి జనసేన పార్టీలో సభ్యుడిగా ఉండడం మనందరికీ గర్వకారణం అనే విధంగా మీరందరూ భావించేలాగా ఈరోజు పార్టీ ఏర్పడింది. ఆ స్థాయికి పార్టీ వచ్చింది. ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు మన నాయకుడు, విశ్వసనీయత గల నాయకుడు, నీతి నిజాయితీకి నిలబడే నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇటువంటి నాయకుడు మేము గతంలో కూడా పదేళ్ల నుంచి చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఇటువంటి నీతి నిజాయితీ గల నాయకుడు, సమాజం కోసం, ప్రజల కోసం పాటుపడే నాయకుడు, విశ్వసనీయత కలిగిన నాయకుడు మనకు ఈ యొక్క సామాజిక ఈ ప్రస్తుత సమకాలీన పరిస్థితులలో ఏ రాజకీయ పార్టీలో కూడా కనబడరు మనకు. ఇటువంటి నాయకుడి యొక్క అడుగుజాడల్లో మనం నడుద్దాం, జనసేన పార్టీలో మనం చేరదామని ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా పది అసెంబ్లీలలో ఒక అసెంబ్లీకి ఐదు వేల మందిగా టార్గెట్గా మొత్తం జిల్లా అంతా కూడా యాభై వేల మంది క్రియాశీల సభ్యత్వానికి టార్గెట్గా పెట్టుకొని ముందుకెళ్తున్నాం. ఇది పది రోజులు ఈ యొక్క మహాయజ్ఞం జరుగుతుంది. కాబట్టి మేము వీధి వీధుల్లోనూ, అలాగే వార్డుల్లోనూ, అలాగే ఇంటింటికి కూడా మీ ఇండ్లకు కూడా వచ్చే కార్యక్రమాన్ని చేస్తాం. మీరందరూ కూడా అలాగే జనసేన పార్టీ ఆఫీస్ ఇక్కడ కడప జిల్లాలో, కడప నగరంలో, ఇక్కడ చిన్న చౌక్లో శ్రీ అమోఘ హోండా షోరూమ్ పైన రెండో అంతస్తులో ఉంది. ఇక్కడికి వచ్చినా కూడా ఎంతమంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం సభ్యత్వం ఇవ్వడానికి ఇక్కడ సభ్యులందరూ, ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా రెడీగా ఉన్నారు. అలాగే మీరు ఫోన్ చేసినా కూడా ఇక్కడ Nine seven zero four three double two double zero seven నంబర్కి ఫోన్ చేసినా కూడా మీకు ఖచ్చితంగా మీకు అన్ని రకాల సమాచారం ఇచ్చి మీకు సభ్యత్వాన్ని కల్పించేటువంటి అవకాశం జనసేన పార్టీ కల్పిస్తుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకొని జనసేన పార్టీలో భాగస్వామ్యం కావాలని, జనసేన పార్టీని బలోపేతం చేయాలని, రాబోయే కాలమంతా జనసేన పార్టీదేనని, రాబోయే కాలం మొత్తం జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలతో మన రాష్ట్రం, మన దేశం కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుందని, రెండు వేల నలభై ఏడుకంతా భారతదేశంతో పాటు ఆంధ్రప్రదేశ్ని కూడా భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఉంచే విధంగా మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక దార్శనికత, ఒక విజన్తో ఆయన ముందుకు పోతున్నారని, ఆయన దగ్గర పక్కా ప్లానింగ్ ఉంది, ఎత్తుగడలున్నాయి, వ్యూహం ఉంది, అవన్నీ కూడా ఆల్రెడీ మనకు ప్రూవ్ అయ్యాయి. ఖచ్చితంగా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచడానికి ఆయన యొక్క నాయకత్వాన్ని మనం బలపరుద్దాం. జనసేన పార్టీని ప్రతి ఒక్కరూ బలపరచాలని యువతని, మహిళల్ని, రైతులని, ప్రతి వర్గాన్ని కోరుకుంటూ మీకు అందరికి కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. జై జనసేన.